ఈ సారీ అయితే మా పాపదండి. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. పికాక్స్ వచ్చి డిజైన్ అంతా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే చూడండి ఇలా చేయించాను. చిన్న పాప కదా, హెవీ వర్క్ అయినా పెద్ద బాగోదని సింపుల్గా నెక్ అయితే ఇలా పెట్టించి, హ్యాండ్స్కి అయితే హారం టైప్లో పెట్టించానండి. మెల్లో హారం టైప్లో చూడండి ఇలా బీడ్స్ అయితే పెట్టించాను. సారీ కలరు అలాగే ఫ్రంట్ కూడా బ్యాక్ నెక్ కొంచెం సింపుల్గా పెట్టించానండి. చూసారు కదా బ్లౌజ్ ఎంత బాగుందో. ఇది కూడా తక్కువ రేటేనండి. ఈ సారీ అయితే నాకు చాలా ఇష్టమైన colour, blue and pink dark, పైగా చాలా బాగుంటుందండి. వర్క్ కూడా నేను ఇష్టపడి చేయించుకున్నాను. పికాక్ ఇలా ఒక పికాక్ వచ్చి ఇలాగా బ్యాక్ సైడ్ చూసారు కదా ఎంత బాగుందో కలర్ కాంబినేషను. హ్యాండ్స్ వచ్చి ఇలా చేశారు. హ్యాండ్ వచ్చి ఒక పికాక్ ఇలాగా ఎంత బాగుందో కదండి. అలాగే ఫ్రంట్ అయితే సింపుల్గా ఇంక ఇలా పెట్టించేసాను. సారీస్ ఎలా ఉన్నాయో, వర్క్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి కొత్త వీడియోతో మీ ముందుకు వస్తానండి. మీకు నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.